మెరిట్ విద్యార్థులను ప్రోత్సహించేందుకు కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు క్యాంపస్లలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశానికై జాతీయ స్థాయిలో ప్రతిభా పరీక్షను డిసెంబర్ ఆరు నుండి పదమూడు వరకు నిర్వహిస్తున్నట్లు కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ అడ్మిషన్ విభాగం డైరెక్టర్ డాక్టర్ జె శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం నెల్లూరులోని శ్రీచైతన్య జూనియర్ కళాశాల ఆవరణంలో పోటీ పరీక్షకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జరిగే ఈ పరీక్షల్లో ప్రతిభావంతులైన విద్యార్థులకు వంద కోట్ల రూపాయల మెరిట్ స్కాలర్షిప్ అందజేస్తున్నట్లు తెలిపారు.
శ్రీ చైతన్య కాలేజీ యొక్క మంచి సహకారంతో కేఎల్ యూనివర్సిటీ నెల్లూరు నెల్లూరులో ఉన్న శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ దాదాపు పది క్యాంపస్ల విద్యార్థిని విద్యార్థులతో ఈరోజు ఇంటరాక్ట్ సెషన్ పెట్టాము. శ్రీ చైతన్య కాలేజీ వాళ్ళు ఇచ్చిన, డీన్ గారు ఇచ్చిన పర్మిషన్ కావచ్చు, లేకపోతే ప్రిన్సిపల్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇంటర్మీడియట్ తర్వాత ఎటువైపుకు వెళ్ళాలి, ఏం చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుంది, ఎటువైపు వెళ్తే వాళ్ళ డైరెక్షన్ ఎటువైపు వెళ్తే వాళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తుకి బాగుంటుంది ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం పెట్టడం జరిగింది. జనరల్గా స్టూడెంట్స్కి ఈ కౌన్సిలింగ్ సెషన్స్ మీద, లేకపోతే ఇంటర్మీడియట్ తర్వాత రాసే జేఈ ఎగ్జామ్ మీద, వాటి ర్యాంకుల మీద, తర్వాత ఏ కాలేజీ చూస్ చేసుకోవాలి, ఎలాంటి కాలేజ్ చూస్ చేసుకోవాలి, ప్లేస్మెంట్స్ ఎక్కడ జరుగుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ ఉంటుంది, ఏ విధమైన కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలి, ఇటాటన్నిటి మీద స్టూడెంట్స్కి పెద్దగా అవగాహన లేకపోవటం వల్ల వాళ్ళు కొంత వాళ్ళ యొక్క అమూల్యమైన టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఇయర్ వేస్ట్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి రాయడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ఇలాంటివి కాకుండా ప్రెషర్ లేకుండా, ఎటువంటి ప్రెషర్ లేకుండా, చదివేటప్పుడు కూడా ప్రెషర్ తీసుకోకుండా ప్లెజెంట్గా ఎలా చదవాలి. ఇంజనీరింగ్ విద్య అనేది ఒక ప్రెషర్ తీసుకొని చదివే కోర్సు కాదు, అది చాలా ప్లెజెంట్గా చదువుకోవచ్చు. అట్లాంటి కోర్సులు ఎలా ఉంటాయి, ప్రోగ్రామ్కి సహకరించిన మా డీన్ గారికి, అలాగే మా ప్రిన్సిపల్స్ అందరికీ కూడా, శ్రీ చైతన్య సంబంధించిన ప్రిన్సిపల్ గారికి, మెయిన్ మేనేజ్మెంట్కి కూడా మరొకసారి కేఎల్ యూనివర్సిటీ నుంచి వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇట్లాంటి మీటింగ్స్ వల్ల పిల్లల్లో కొత్త ఉత్సాహం, అలాగే వాళ్ళలో ఏం చేయటానికి ఎలా చేస్తే బాగుంటుంది, చాలామంది పిల్లలు తెలియదు, లోన్లు ఎలా తీసుకోవాలి, చదువుకునేటప్పుడు లోన్ ఎలా అప్లై చేసుకోవాలి, చదువుకునేటప్పుడు పిల్లల పేరెంట్స్ యొక్క దాంట్లో నుంచి కాకుండా వాళ్ళంతా వాళ్ళు సెల్ఫ్ స్టడీ చేసుకోవడానికి ఏ విధంగా అవకాశాలు ఉన్నాయని అవన్నీ కూడా ఈ సభలో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you for giving the opportunity and I'm very much thankful to dean sir for giving the wonderful session.
ఈ కార్యక్రమంలో professor J V Shanmukhakumar, Andhra Pradesh Karnataka K L deemed university zonal head B Sivaramakrishna, Sri Chaitanya group of junior కళాశాల dean Srinath, principal D Sridhar, M Dilip Kumar, K Suresh Babu, K L deemed university Nellore Prakasam జిల్లాల రీజనల్ మేనేజర్ కె రాంబాబు, మేనేజర్లు R Sekhar Babu, P Anjaneya Prasadarao, A Mastanvali, Sheikh Nayab, G Kalyan Babu, T Rajithalakshmi తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు బ్రాంచ్కి విచ్చేసిన కేఎల్ యూనివర్సిటీ డైరెక్టర్ శ్రీనివాస్ సార్ గారికి, అలానే షణ్ముఖ సార్ గారికి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మెయిన్ కారణం ఇంటర్మీడియట్ తర్వాత స్టూడెంట్ యొక్క కెరీర్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ కాబట్టి ఇంటర్మీడియట్ ప్లస్ టూ తర్వాత ఏ ఏ కోర్సెస్ తీసుకోవాలి, ఆ స్టూడెంట్స్ అవగాహన కోసం విజయవాడ నుంచి డైరెక్టర్ శ్రీనివాస్ గారు ఎంతో టైము స్పెండ్ చేసి ఇక్కడికి విచ్చేసి మా పిల్లలకి గైడెన్స్ తెలియజేస్తున్నందుకు వారికి శ్రీ చైతన్య ఆర్గనైజేషన్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజాహృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు టీడీపీ బోర్డు మెంబర్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.